అంతర్జాతీయంగా ట్రంప్ ఎఫెక్ట్, దేశీయంగా రూపీ పతనంతో కొత్త రికార్డులను తాకుతోంది గోల్డ్ రేట్. తాజాగా పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి ధర ఎనభై నాలుగు వేల రూపాయలు దాటింది. అటు వెండి కూడా తగ్గేదే లేదంటూ బంగారంతో పోటీ పడుతోంది. ప్రస్తుతం కిలో వెండి ధర తొంభై ఐదు వేల నాలుగు వందల దగ్గర ట్రేడ్ అవుతోంది. అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లలో మార్పు చేయలేదు. దీంతో ఇంటర్నేషనల్ మార్కెట్లో ఔన్స్ బంగారం ధర నలభై డాలర్లకు పైగా పెరిగింది. ఇటు దేశీయంగా డాలర్ విలువ ఎనభై ఆరు రూపాయల అరవై రెండు పైసలకు చేరింది. దీంతో భారత్లో పసిడి ధరలు మరింత భగ్గుమంటున్నాయి. కిలో వెండి ధర కూడా అంతర్జాతీయ విపణిలో ఇరవై ఆరు డాలర్లకు పైగా పెరిగి ఒక వెయ్యి పద్నాలుగు డాలర్లకు చేరింది. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టిన నాటి నుండి భయం భయంగానే ఉంది స్టాక్ మార్కెట్ పరిస్థితి. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారోనన్న భయంతో ఆచితూచి వ్యవహరిస్తున్నారు మదుపర్లు. ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలతో దేశాల మధ్య వాణిజ్య యుద్ధం తీవ్రమవుతుందనే భయాందోళనలు కూడా ఉన్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలో ఆర్థిక భరోసా కోసం ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులను పసిడిపైకి మళ్లిస్తున్నారు. మరోవైపు బంగారం ధరలు కట్టడి చేసేందుకు బడ్జెట్లో నిర్ణయాలు తీసుకోవాలని కోరుతున్నారు పసిడి ప్రియులు. గతేడాది జూలైలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో బంగారం దిగుమతులపై కస్టమ్స్ డ్యూటీని పదిహేను శాతం నుంచి ఆరు శాతానికి తగ్గించారు. దీంతో గోల్డ్ రేట్లు ఒక్కసారిగా దిగివచ్చాయి. మళ్లీ బడ్జెట్ ప్రవేశపెట్టే సమయం వచ్చేసింది. ఈ క్రమంలో మరోసారి సుంకాలు తగ్గించి బంగారం ధరల పెరుగుదలను కట్టడి చేయాలని ఆశిస్తున్నారు. కేంద్రం మాత్రం మరో విధంగా ఆలోచిస్తోందని చెబుతున్నారు మార్కెట్ నిపుణులు. డాలర్తో పోలిస్తే రూపాయి విలువ రోజురోజుకు పతనమవుతోంది. ఈ క్రమంలో రూపాయి క్షీణతను అడ్డుకోవడానికి అత్యవసరం కాని ఉత్పత్తులు, లోహాలపై దిగుమతి సుంకాన్ని బడ్జెట్లో పెంచుతారనే అభిప్రాయం వ్యాపార వర్గాల్లో ఉంది. దీంతో బంగారం వంటి లోహాల ధర మరింత పెరుగుతుందనే అంచనాతో భారీగా కొనుగోలు చేసి ఉంచుతున్నారని చెబుతున్నారు ఎక్స్పర్ట్స్. గత ఏడాది జూలైలో బంగారం దిగుమతులపై సుంకాలు తగ్గించడంతో బంగారం దిగుమతులు నూట నాలుగు శాతం పెరిగాయి. అదే సమయంలో భారత్ నుంచి నగలు, రత్నాల ఎగుమతులు ఇరవై మూడు శాతానికి పడిపోయాయి. కస్టమ్స్ డ్యూటీ తగ్గించడంతో బంగారం వినియోగం భారీగా పెరిగింది. అది దేశ వాణిజ్య లోటును భారీగా పెంచింది. ఈ అసమానతలను తగ్గించేందుకు కేంద్రం మళ్లీ బంగారం దిగుమతులపై కస్టమ్స్ డ్యూటీ పెంచాలనే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. బడ్జెట్లో దీనిపై ప్రకటన చేసే అవకాశం ఉందని బులియన్ మార్కెట్ వర్గాలు భావిస్తున్నాయి. అదే జరిగితే దేశీయంగా బంగారం ధరలకు రెక్కలు రానున్నాయి.